మరి మా స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఆర్ఎస్ సుధా శ్రీనివాస్ గారికి, మరి మా ఇప్పుడు కొత్తగా నియమించిన పార్టీ ప్రెసిడెంట్గా మన పొన్నాడకి పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న యాకాబు గారికి, అలాగే మా మండలం పార్టీ ప్రెసిడెంట్ ఆనల సుదర్శన్ గారికి, అలాగే ఇంకా మన పొన్నాడ పంచాయతీలో ఈరోజు ఎంత నియమితుల అవున సందర్భంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరుని నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం రేపు రాబోయే కాలాన్ని మన పార్టీని ఇంకా అన్ని విధాలుగా మన పొన్నాడ పంచాయతీ పరిధిలో మనంతా కూడా పార్టీకి బలంగా పనిచేసి మన శ్రీమతి వంగా గీత గారిని మరి నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యేగా చూడాలా, జగన్ గారిని మన సీఎంగా చూడాలా. ఎందుకంటే ఈరోజు జగన్ గారు సీఎంగా లేని వల్ల చాలామంది నిరుపేదలు చాలా బాధపడుతున్నారు. ఎందుకనంటే ఇవాళ జగన్ గారి పరిపాలనలో మా కార్యకర్తతో పని లేకుండా, మా నాయకుడితో పని లేకుండా మీ ఇంటికే పథకాలు తెచ్చిపెట్టారు. కానీ ఈరోజు ఆ పథకాలన్నీ తీసి మిమ్మల్ని రోడ్ల పాలు చేశాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఇక్కడ ప్రశ్నిస్తున్న నాయకుడు మన ఎమ్మెల్యే గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. ఇవాళ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఎంతో చేస్తున్నారు, ఏమి లేదు. ఇవాళ 0-0. ఇవాళ లేబరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఏ పథకం కూడా అమ్మఒడి అన్నారు, మన అమ్మఒడి వేసాం, తల్లి వందనం అన్నారు, ఇవాళ అది కొన్ని మందికి వచ్చింది. గ్యాస్ అన్నారు, ఇవాళ 10 మందికి ఒకరికే గ్యాస్, 9 మందికి గ్యాస్ లేదు. ఏ పథకాలు 6 చంద్రబాబు నాయుడు గారు చేసే పథకాలన్నీ దొంగ పథకాలు, ఆయన దొంగ మాటలే మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు దొంగ మాటలు మాట్లాడతారు, చేసిందే చేస్తారు. అది ఆయనకున్న గొప్ప. అందువల్ల నెక్స్ట్ మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని చెప్పేసి పార్టీకి కృషి చేయాలని మీ అందరి తరపున మేము కానీ, కార్యశీని కానీ, మా పార్టీ తరపున కానీ ఏ అన్ని విధాలుగా కూడా మీకు ఏ కష్టం వచ్చినా నాయకులుగా మేము ఉన్నా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ స్వాగతిస్తున్నాం.